మీరందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను కోడిగుడ్డు మసాలా కూర వండుతానా. కోడిగుడ్లు మసాలా కూరకు ఆరు కోడిగుడ్లు తీసుకున్నా నేను. ఈ కూర మంచిగా ఉంటుంది. ఇది అన్నంలకైనా మంచిగా ఉంటుంది, చపాతీలకైనా మంచిగా ఉంటుంది, పూరీలకైనా సూపర్ ఉంటుంది కూర, ఎండ్లకైనా మంచిగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఇవి ముందుగా ఉడకబెడతా. కోడిగుడ్లను కోడిగుడ్డు మునిగి అని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మంచిగా పొట్టు వస్తుంది, మంచిగా ఉడుకుతాయి చల్లారినాక పొట్టు తీస్తే. కోడిగుడ్లను ఎప్పుడైనా కొంచెం ముందుగానే ఇది పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవద్దు. పెద్ద మంట మీద ఉడకబెడితే ఈ పొట్టు ఇది పలిగి అలకెలంతా కోడిగుడ్డు అదంతా కారుతుంది. అందుకని కొద్దిగా చిన్న మంట మీద వేడైన కొద్ది పెద్దగా చేసుకోవాలి. ఇగో ఇప్పుడు నేను కోడిగుడ్లు ఉడుకుతాను కదా, ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఈ రెండు ఉల్లిగడ్డలను మంచిగా పొట్టు తీసి సన్నగా కట్ చేయాలి. వీటిని సన్నగా కట్ చేస్తా. ఉల్లిగడ్డలు తరుగుడు అయినాయి. ఇప్పుడు పొయ్యి మీద చిన్న కంచుడు పెట్టి ఇప్పుడు ఇలా నూనె పోసి ఇవి వేయించుకోవాలి. ఎక్కువనే పోసుకోవాలి నూనె, ఎక్కువ పోసి డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇక మన బిర్యానీలకు వేయించుకుంటాం చూడు, బిర్యానీలకు వేయించుకునేటప్పుడు ఎట్లా మంచిగా కొద్దిగా కలర్ మారేటట్టు వేయించుకుంటామో అట్లనే వేయించుకోవాలి. వేగినాయి. ఇంత నూనె పోసుకొని ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసి ఇవి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ చల్లారింది. చల్లారినాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీంతో పాటు ఒక రెండు టమాటాలు, కొంచెం మీడియం సైజు టమాటాలు. ఈ టమాటాలు రెండు వక్కలు చేసుకొని ఇందులో కూడా పురుగులు ఉంటాయి చూసుకోవాలి. రెండు టమాటాలు వేసిన కదా, కొద్దిగా జీడిపప్పు. ఈ జీడిపప్పు ఒక ఇరవై ఇరవై రెండు అవుతాయి ఈ జీడిపప్పులు, కొద్దిగా వేసుకుంటానా. ఇప్పుడు వేయించిన ఉల్లిగడ్డ, ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి కొంచెం అంత ఉప్పేసి. ఇగో కోడిగుడ్లు మంచిగా ఉడికినాయి. ఇట్లా ఉడక ఉడకబెట్టుకోవాలి. ఉప్పేసి ఉడకబెట్టుకుంటే పొట్టు మంచిగా వస్తుంది. ఇగో వీటిని ఇప్పుడు నేను కాట్లు పెడతానా. ఇట్లా పొడుగు చిన్నగా కాట్లు పెట్టుకోవాలి వీటిని. అన్ని ఇట్లనే పెట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లను వేయించుకోవాలి. వేయించుకోవడానికి ఉల్లిగడ్డలు వేయించుకోగా మిగిలిన నూనె పోస్తాను నేను.
ఇవి మంచిగా గోలేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కొద్దిగంత కారపొడి, కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఇట్లా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇక పోపు చేయాలి. కోడిగుడ్లు వేయించిన కంచుట్లోనే ఆ నూనెలో ఇంకో కొద్దిగా నూనె పోస్తా. కొంచెం జీలకర్ర వేస్తాను. ఇప్పుడు ఇండ్లకు ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు చిన్న బిర్యానీ ఆకులు, ఇవి కూడా పోసులు వేస్తాను. మూడు పచ్చిమిరపకాయలు, ఒకటి చిన్నది ఉల్లిగడ్డ పోసుకేస్తాను. ఒక రిమ్మ కళ్యామాకు, సగం చెంచాడంతా పసుపు, చెంచాడంతా అల్లం ఎత్తాను. ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన వేయేదాకా మంచిగా వేయించుకొని ఇప్పుడు నేను ముందుగా టమాటా వేయించిన ఉల్లిగడ్డ జీడిపప్పు మిక్సీ పట్టిన కదా, పేస్ట్ని వేసి కలుపుతా. ఇది మంచిగా ఇది పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి.
ఇప్పుడు దీన్ని మంచిగా ఉడకనిచ్చుకోవాలి. నూనె పైకి వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా ఉడకనియ్యాలి దీన్ని. కాసేపు మూత పెడతా. ఇక నూనె పైకి తేలింది. ఇప్పుడు ఇలా పెరుగు పోస్తాను. ఇగో ఈ పెరుగు తీసుకున్నా నేను. పెరుగు పోసి వండుకుంటే కమ్మగా ఉంటుంది. ఒకసారి వండుకొని తిని చూడు, అమ్మ పెరుగుతో వండుతుంది కోడిగుడ్ల కూర అని అనుకుంటానులా. ఒకసారి వండుకుంటే మీకే తెలుస్తుంది. ఈ గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇంట్లో ఎనగలిచినట్టు కలుపుకోవాలి, కలిసింది కూడా. ఇప్పుడు ఇంట్లో ఇక ఒక్క చెంచే, రెండు చెంచాలు, రెండు చెంచాలన్నర కారం ఎత్తానా, చెంచాడు ఉప్పు ఎత్తానా. చప్పకుంటే వెనక చీర వేసుకోవచ్చు. ఓ సగం చెంచాడు గరం మసాలా ఎత్తానా, ఒక చెంచాడు పచ్చి ధనియాల పొడి. ఇది మంచిగా కలుపుకోవాలి. అవన్నీ వేసేదాకా ఒకసారి చిన్నగా పెట్టుకోవాలి స్టవ్. వేసినాక పెద్దగా పెట్టుకొని కలుపుకుంటా మంచిగా దీన్ని ఇలా కోడిగుడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మసాలాలు, కారం, ఉప్పు మంచిగా కలిసింది కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు లేస్తాను. ఇప్పుడు చిన్నగా కలుపుకోవాలి. ఇది మాకైతే ఈ కారపొడి సరిపోయింది. ఎవరైనా కొత్తగా చేసుకునేటోళ్ళు ఇంకేమన్నా కారం కావాలనుకుంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా పెట్టుకోవాలి మంట, చిన్నగా పెట్టుకొని మూత పెట్టాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది, మంచిగా గోలింది. ఇది అడుగు అంటుకోకుండా గోలింది. ఇప్పుడు ఇంట్లో ఎసరు పోసుకోవాలి. టమాటా పేస్టు కలిపిన గిన్నెలో నీళ్ళు పోసిన, మరి అమ్మ ఎర్రగున్నాయి నీళ్లు పోస్తుంది అని అనుకోకుండా. ఇంకో కొద్దిగా ఎసరు పడుతుంది ఇంట్లో, సరిపోద్ది. ఇప్పుడు ఒక్కసారి కొంచెం పెద్ద మంట పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి.
ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇక మంచిగా ఉడికింది కూర. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేస్తా. ఇక ఒక్క గుడ్డ వేసుకొని కొంచెం ఇది సోర్వ వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. సరే చేసి చూడండి, మీకు తింటాంటే తినబుద్ధి అవుతుంది, తింటాంటే తినబుద్ధి అవుతుంది. కొంచెం వెరైటీగా మార్చి వండుకునుడు మనం. ఈ కాలాన్ని బట్టి కొత్త కొత్త రుచులు వెతికి వెంకులాడి వండుకొని తినడం. స్టవ్ బంద్ చేస్తా. ఇక ఆకలి అయితే అన్నం పెట్టుకున్న తింటానా. కోడిగుడ్డు మసాలా వండుకోండి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే, ఇది కొత్తగా వండుకునే వాళ్ళు ఉండేది ఉంటే వండుకోండి, మంచిగా ఉంటుంది కూర. పిల్లలైనా పెద్దలమైనా దేనికైనా మంచిగా ఉంటుంది. చపాతీలకు, పూరీలకు, అన్నములకు, నేను ముందుగా చెప్పినట్టు అన్నిట్లకు మంచిగానే ఉంటుంది.